అసలు మన సంస్కృతే ప్రారంభంలో ఉన్నది మాతృదేవో భవ, పితృదేవో భవ. సంస్కృతం లేకుండా ఎక్కడా కూడా మనకి జీవనాన్ని ఊహించుకోలేం. ఒక ఆయన ఎవడో అన్నట్ట, సంస్కృతంతో పనే ఉందండి అన్నట్ట. దీనికి సమాధానం చెబుతూ జటావల్లభుల జగన్నాథం గారిని, పురుషోత్తం గారిని వారు చిత్రశతకం ఒక పుస్తకం రాశారు. దానిలో వారు ఏమంటారంటే, వివాహకాలే పితృదేవ కార్యే అని ప్రయోగం చేస్తూ సంస్కృత భాష లేనిదెక్కడయ్యా, గుళ్ళోకెళ్ళి కౌశికస గోత్రస్య సూర్యనారాయణ నామధేయస్య అని సంస్కృతంలో చెబితేనే మనకు ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది, తరంగం అనేది. కౌశికస గోత్రం వాడిని సూర్యనారాయణ్ణి అని తెలుగులో చెబితే ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది రావడం కష్టం. కాబట్టి వివాహం చేయాలంటే సంస్కృతం ఉండాలి, పితృ ఆబ్దీకం పెట్టాలి సంస్కృతం ఉండాలి, దేవాలయాలు అర్చన చేయించాలి సంస్కృతం ఉండాలి. సంస్కృత భాష లేదు అన్నాడంటే వాడంటే తెలివి తక్కువ వాడు ఇంకెవడు కూడా లోకంలో లేడు. అందువలన ఆయన చెబుతారు, భాష మృతాసేతి మృషైవ వాద. సంస్కృత భాష చనిపోయింది అని చెప్పడం ఏదైతే ఉందో అది తెలివి తక్కువ వాదన.